Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా ఇంట్లో పొద్దునైతే కర్రీ పప్పు చేసుకున్నాం. ఆ పప్పుకి అంచుకి అంచులకి చేపల ఫ్రై. చూడండి చేపలు ఎట్లా ఉప్పు వేసి కడుగుతున్నాం.
బాగా గీక్కోవాలి, గీక్కుంటే తెల్లగా
కేజీ
కేజీకి నాలుగు వచ్చింది. నిమ్మకాయ వేయడం వలన చేప అనేది మంచిగా ఉంటుంది. దీని చీమిడా ఏంటిది ఇది? చేప
దానిలో ముంచేసి ముంచి పక్కెట్ మళ్ళీ తానం చేపిస్తే అయిపోయా చేప.
ఇట్లా మంచిగా తీసుకోండి, లేకపోతే చేదు అవుతుంది.
ఫ్రెండ్స్ అయితే ఉప్పుతో ఉప్పు నీళ్ళు వేసి కడిగి మంచిగా ఫ్రెష్గా ఇంతకుముందు చూపించిందా అవి కడిగిన చేపలు. ఇదేమో కారం పొడి అన్ని మిక్సింగ్ అయినాయి. కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, ఫ్రెష్గానేమో ఎల్లిపాయ, జీలకర్ర.
ధనియాల పొడినే కొంచెం జీలకర్ర ఉంది.
ఇప్పుడు ఫ్రెష్గా ఎల్లిపాయలు దంచుతున్నాము. మేమైతే ఈ పేస్ట్ అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటాం. ఇవన్నీ కలిపి దీనికి పట్టేయాలి ఇప్పుడు చేపలకు.
దేని పట్టిస్తాం? బాడీ
చేపలు ఫ్రెండ్స్ ఇవన్నీ ఇప్పుడు మిక్సింగ్ చేయాలి. చేసి దీనిలోకి అప్లై చేయాలి fish లెక్క.
fish బాడీకి చేపల కర్రీ అయినా చేపల ఫ్రై అయినా ఎక్సలెంట్ ఉంటుంది.
స్మెల్ వస్తుంది అప్పుడే. ఫ్రెండ్స్, ఇది చేపల ఫ్రైకి అయితే బాగుంటుంది. ఆవ నూనె, ఫ్రీడమ్ ఆవ నూనె వేస్తున్నాం అయితే. ఇప్పుడు లైట్ అది కూడా మిక్సింగ్లో కొంచెం వేస్తున్నా, నువ్వే వేసుకో,
నేను వేసుకునే దానికి నువ్వు వేస్తున్నాను అని చెప్పినావు.
ఇద్దరం వేస్తే ఒకటే కదా.
చాలు. ఎంత చిక్కగా ఉంటుంది కదా ఆవ నూనె.
ఫ్రెండ్స్, నిమ్మకాయ అయితే ఇప్పుడు గుర్తుకొచ్చింది, వేస్తున్నాం. ఉన్నది చెప్పేస్తున్నాం ఫ్రాంక్గా.
గట్టి ఉన్నాయి ఇంకా. ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఎంత కారిపోతాయి అవి.
చేపలకైతే ఇంక మసాలా అప్లై చేస్తున్నాం.
ఇట్లా ఈ హోల్స్లలోకి వెళ్ళాలి.
కార్న్ఫ్లవర్ అయితే వేయలేదు, కార్న్ఫ్లవర్ వేస్తే కొంచెం మాడిపోయినట్టు అవుతుంది, అందుకే కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాం. ఫ్రెండ్స్, పెం పెంచి పెంచి అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇదే ఆయిల్ వేస్తున్నా, ఆవ నూనె. ఆయిల్ కూడా హీట్ అయింది. మూడు అయిపోయినాయి, ఒకటవుతుంది, ఒకటి వేసేద్దాం మనం పొయ్యి మీద. రెండు వేసిన. వీడియో సెట్టింగ్కి లైట్.
వావ్ నైస్. ఇట్లా కాలాలి చేప.
పట్టుకరలేదు, పట్టుకర ఒకటి తెచ్చుకుంటే అయిపోతుంది. మంచిగా ఉంది కదా.
అది ఇంకొంచెం కాలాలి.
ఫ్రెండ్స్, ఈ రెండు చేపలు అయితే ఇంకా ఉన్నాయి కాల్చేటి. ఇవి కాల్చిన తర్వాత చూపిస్తాం. మొత్తంగా ఫైనల్గా తింటప్పుడు చూపిస్తాం. చేపలు అయితే ఇట్లానే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి, తీసేయాలి ఇంకా పక్కకు. ఇంకా లాస్ట్ తింటప్పుడు అయితే చూపిస్తాం.
ఫ్రెండ్స్ ఆయిల్ అనేది మొత్తం పోయింది చూడండి. ఆయిల్ అనేది లేదు, అసలు ఆయిల్ అనేది లేదు. చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే మనం తీసేద్దాం. ఫ్రెండ్స్ చేప ఫ్రై అయితే ఇలా అయింది. చాలా బాగా ఉడికాయి. ఇది విరిగిపోయింది రెండు, ఈ రెండు విరిగిపోయినాయి. ఎప్పుడైనా ఇలా ఉడకాలి చేప. మధ్యలో ఎందుకు ఏమీ లేదంటే, అంటే ఈ ఆయిల్ ఏదైతే ఉందో హీట్కి లో మధ్యలోకి వస్తుంది. ఇప్పుడు ఆయిల్లో ఎంపినాం కదా, ఆయిల్లో ఎంపినందుకు ఈ మధ్యలో దీనిలో ఉన్న ఆయిల్ అంతా హీట్కి ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా మధ్యలోకి ఇట్లా ఇట్లా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అందు గురించి ఒక మనం బంద్ చేసుకునే ముందు ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా పెట్టుకోవాలి. టూ త్రీ మినిట్స్ ఇట్లా పెట్టుకుంటే బంద్ చేసుకున్నాము చాలా మంచిగా వస్తుంది. చేపకు ఆయిల్ అనేది ఉండదు, ఆయిల్ లేకుండా వస్తుంది.
అది దాపెట్టు, అప్పుడు కొంచెం తాగు. అదే
సరే
అదే కొంచెం తాగి ఆడ ఆడబెట్టు, అప్పుడు నీళ్ళు ఎవరికి అంటుంది.
ఫ్రెండ్స్ చేపలు అయితే ఫ్రై అయినాయి.
నా నాకైతే.
గలీజ్ ఇచ్చురు.
ఎవరికి గలీజ్? ఇగో ఒక చేప ఇరిగిపోయింది, ఇది నేను వేసుకున్నా.
ప్లేట్ అంట, ప్లేట్ అంట. ఇది నేను తింటున్నా నా చేప, ఇది వీని చేప. అరే నీ చేప కొంచెం దొడ్డుగుందిరా, నువ్వు పక్కన దొడ్డుగుంది. నీ చేప కూడా మీ
సేమ్ నా సైజే ఇచ్చిండ్రు.
కానీ టేస్ట్ అయితే మంచిది.
నీ సైజేనా అది?
ఇగో ఎంత సన్నగా ఉంది చూడు చేప.
అవును నీ సైజ్ అది. అరే ఇది కూడా చిన్నగా సైజే బాగుంది.
చేపలు డైటింగ్
అయ్యో ఇవి కూడా మా ఆయన సైజ్ అని ఇరిగిపోయినాయి, ఇరిగిపోయినందుకు అలా అనిపిస్తుంది.
తీసేటప్పుడు సరే రాలే,
ఇక నేను బక్క ఉంటాయి కదా, పొట్ట ఒకటి ఎక్కువ ఉందని నాకు పొట్ట ఉంది, నాకు పొట్టు ఉందని ఇది దీనికి కూడా పొట్టు ఉంది అంతే. నేను స్లిమ్ బక్క ఉంటాను, అందుకే నా చేప ఇది.
ఇది ఒక పెద్ద
ఎట్లుంది, తిన్నావా?
బాగుంది.
నీకేందో నాకైతే
తింటూనే ఉన్నాడు, తిన్నవా అని అంటున్నాడు.
నాకు ఒక్కరు కూడా ఎవరు.
నో నో సారీ, నీ fish తినిపిస్తా అయితే. Very nice.
Yes and very good, very hot.
Good or bad? Hot.
రెగ్యులర్గా చేపలు తింటే మంచిది.
You like?
ఈ చదువు ఇది తింటే మంచిగా వస్తుంది చదువు.
చదువు వస్తుందా?
నీళ్ళు.
Okay friends,
Bye bye, see
Bye friends,
Bye friends.
you, tata, K U,
like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
welcome back to our channel. Bye.
bye friends. Friends మేమైతే fish వేంపుకున్నాం, చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇది నాది, ఇది మా చిన్నుగాడిది, సైజుకు తగ్గట్టు వేసుకున్నాం అందరం.
అమ్మే
ఇది మా ఆయనది, రెండు విరిగిపోయినాయి. ఇది మా నాన్నగాడిది, ఇది మా వాడు.
ఈ ఎంత పెద్ద కడుపు.
ఇక వీడు తింటున్నాడు, ఇక వీడు తింటున్నాడు.
నేను ఏడ తిన్నా?
ఏదో తిను అయ్యా,
నువ్వు మూడో ఇద్దరు తినిపించను దానికి
బాగుందా?
చెప్పాలా?
తిన్నాను,
ఇద్దా చెప్పాలా?
చెప్దోలే కానీ. ఇక మా ఆయన కూడా తింటున్నాడు.
బాగుంది.
బాగుందా?
నేను అటు పెడుతుంటే
సూపర్.
ఉప్పు కారం ఇంకా కొంచెం మరింత మంచిగా పిల్లల కోసం ఆలోచించాలి.
ఫ్రెండ్స్ ఆడ నీళ్ళు పెట్టు, నీళ్ళకి ఏమవుతుంది?
సరే బాయ్
దాన్ని నీళ్ళు డాడీ
ఇట్లా ఉండాలి చేప, ఇట్లా ఉడకాల మస్తు అనిపిస్తుంది.
బాగుంది, కారం కూడా లేదు. నేను కూడా తిను మళ్ళా నీకు ఎక్కువ, నాకు నీకు నీకు.
ఏం కాదులే తిను, తిను నాన్న. అరే ఏం కాదు, నాదైతే నువ్వు తినవా? దగ్గర రా. పట్ట.
ఫ్రెండ్స్. ఈ రెండు చేపలు అయితే ఇంకా ఉన్నాయి కాల్చేటి, ఇవి కాల్చిన తర్వాత చూపిస్తాం. మొత్తంగా ఫైనల్గా తింటప్పుడు చూపిస్తాం. చేపలు అయితే ఇట్లానే.
చేపలు అయితే ఫ్రై అయినాయి.
నా నాకైతే గలీజ్ ఇచ్చురు.
ఎవరికి గలీజిగో ఒక చేప ఇరిగిపోయింది, ఇది నేను వేసుకున్నా.
ప్లేట్ అంట, ప్లేట్ అంట. ఇది నేను తింటున్నా, నా చేప ఇది, వీని చేప. అరే నీ చేప కొంచెం దొడ్డుగుందిరా, నువ్వు పక్కన దొడ్డుగుంది. నీ చేప కూడా మీ
సేమ్ నా సైజే ఇచ్చింది.
కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంది.
నీ సైజేనా అది?
ఇగో ఎంత సన్నగా ఉంది చూడు చేప.
అవును నీ సైజ్ అది. అరే ఇది కూడా చిన్నగాని సైజే బాగుంది.
చేపలు డైటింగ్
అయ్యో ఇవి కూడా మా ఆయన సైజే అని ఇరిగిపోయినాయి, ఇరిగిపోయినందుకు అట్లా అనిపిస్తుంది.
తీసేటప్పుడు సరే రాలే,
ఇక నేను బక్క ఉంటాయి కదా, పొట్ట ఒకటి ఎక్కువ ఉందని నాకు పొట్ట ఉంది, నాకు పొట్టు ఉందని ఇది దీనికి కూడా పొట్టు ఉంది అంతే. నేను స్లిమ్ బక్క ఉంటా, అందుకే నా చేప ఇది.
ఇది ఒక పెద్ద
ఎట్లుంది, తిన్నావా?
బాగుంది.
నీకేందా నాకు
తింటూనే ఉన్నాడు, తిన్నవా అని అంటున్నాడు.
నాకు ఒక్కరు కూడా పిలవరు.
నో నో సారీ, నీ fish తినిపిస్తా అయితే. Very nice.
Yes. And very good, very hot.
Good or bad? Hot.
రెగ్యులర్గా చేపలు తింటే మంచిది.
You like?
ఈ చదువు ఇది తింటే మంచిగా వస్తుంది చదువు.
చదువు వస్తుందా?
నీళ్ళు.
Okay friends,
Bye bye.
Bye friends,
See you, tata,
Bye friends.
like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.
K U. Welcome back to our channel. Bye.
bye friends.